నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం పొల్కంపల్లి గ్రామంలో తెలంగాణ పబ్లిక్ స్కూల్ పొల్కంపల్లి గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. నర్సరీ నుండి పదవ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమైనవని స్కూల్ హెడ్ మాస్టర్ తెలియజేయడం జరిగింది. మండలంలోని ప్రతి గ్రామం నుండి ప్రజలు తమ యొక్క పిల్లలను తెలంగాణ పబ్లిక్ స్కూల్లో జాయిన్ చేయవలసిందిగా కోరారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని పేరెంట్స్ కమిటీ తెలియజేయడం జరిగింది. హాస్టల్ సదుపాయం కూడా ఉన్నదని పేరెంట్స్ కమిటీకి తెలియజేశారు.
ఈ తెలంగాణ పబ్లిక్ స్కూల్ ఏర్పాటులో భాగంగా పోల్కంపల్లిలో మనకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పాఠశాలలో ఇప్పుడు ప్రస్తుతం ఆ, హై స్కూల్లో ఆ, విద్యార్థులు జాయిన్ ప్రైవేట్ స్కూల్ నుంచి వచ్చి జాయిన్ అవ్వడం జరుగుతుంది. ఈ చేపట్టినటువంటి కార్యక్రమం ఆ, మంచి మార్గంలో నడుస్తున్నది. అయితే ఆ, ఈ ఇప్పటికీ మా పాఠశాల సిక్స్త్ క్లాస్కు ఒక ఇరవై మంది వరకు జాయిన్ అయ్యారు. ఈ సెవెంత్ ఎయిత్లో కూడా జాయిన్ అవుతున్నారు. ఈ చేపట్టినటువంటి కార్యక్రమం చాలా బాగున్నది సార్.
పోల్కంపల్లి పాఠశాల మా ప్రైమరీ స్కూల్లో మా ఉపాధ్యాయులు, పేరెంట్స్ కమిటీ అందరం కలిసి ఊర్లో రెండు భాగాలుగా విభజించుకొని పేరెంట్స్ని అందరం మొబిలైజ్ చేయడం వల్ల మా ప్రైమరీ స్కూల్లో దాదాపు ఒక డెబ్బై మంది వరకు అడ్మిషన్లు జ జరగడం జరిగింది.
నేను చేస్తాను
అందులో నర్సరీ ఒక ట్వంటీ మెంబర్స్, ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు వన్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు జాయిన్ కావడం జరిగింది. మా ఇప్పుడు మొదట్లో ఒక ఈ మన మండల వంగూరు పోల్కంపల్లిలో ఈ పబ్లిక్ స్కూల్ రావడం జరిగింది. ఇందులో భాగంగా మా నాణ్యమైన విద్యను అందించడం కొరకు మా ఉపాధ్యాయులు అందరం కూడా కృషి చేస్తాం. ప్రైవేట్ ఇది తల్లిదండ్రుల సహకారంతో ఇక్కడ మేము ఇంకొక ఇద్దరిని వాలంటీర్లను, ఒక ఆయను నియమించుకొని మంచిగా గుణాత్మకమైన విద్యను అందించి తల్లిదండ్రుల మన్ననలను పొంది ఇంకా సంఖ్యను ముందు ముందు ఇంకా సంఖ్యను పెంచి మేము ఉపాధ్యాయుల పోస్టు కూడా ఎక్కువ తీసుకోవడానికి కూడా ప్రయత్నం.
కార్పొరేట్ పా కళాశాలలకు పాఠశాలలకు ధీటుగా పైలట్ ప్రాజెక్టులో భాగంగా వంగూరు మండలం అదేవిధంగా పోల్కంపల్లి గ్రామంలో ఆ తెలంగాణ పబ్లిక్ స్కూలు శాంక్షన్ చేయడం జరిగింది గౌరవ రేవంత్ రెడ్డి గారు. దీని ఉద్దేశం ఏంటంటే పేద పేద విద్యార్థులు కార్పొరేట్ కళ కళాశాలలో చదువుకున్న విద్యార్థులకు ఉన్నతమైన విద్యను అందించాలని, క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు ఈ స్కీమ్ తీసుకురావడం జరిగింది. దీనిలో భాగంగా మా విలేజ్లో మేము పేరెంట్స్ అందరం కలిసి నర్సరీ నుండి ఉపాధ్యాయుల సహకారంతో నర్సరీ నుండి టెన్త్ క్లాస్ వరకు అన్ని అడ్మిషన్స్ చాలా ఉన్నతంగా అడ్మిషన్ చాలా ఉన్నతంగా జరుగుతున్నాయి. దానికి మేము అన్ని అన్ని విధాలా విద్య ఉపాధ్యాయులకు సహకరిస్తామని చెప్పి దాంట్లో భాగంగా మా పేరెంట్స్ సహకారంతో ఒక ఇద్దరు వాలంటీర్లను, ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ చెప్పే వాలంటీర్లను, అదేవిధంగా ఒక ఇద్దరు ఆయాలను రిక్రూట్ చేయడం జరిగింది. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు లేకపోతే మా విలేజ్ వాళ్ళు ఎవరైనా ఇంకా ఎవరైనా ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి ప్రైవేట్ స్కూల్కి పంపించే తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో మన ఊళ్ళో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఆల్రెడీ శాంక్షన్ అయింది తెలంగాణ పబ్లిక్ స్కూల్లో భాగంగా. ఈ చుట్టుపక్కల ప్రైవేట్ స్కూల్స్లో కన్నా ఇక్కడే చాలా ఎడ్యుకేషన్, చాలా క్వాలిటీ ఎడ్యుకేషన్ రాబోతుంది. దానికి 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 సంబంధించిన పబ్లికేషన్స్ కూడా రాబోతున్నాయి. సో తల్లిదండ్రులు దీని విషయంలో ఏం అనుమానాలు అనుమానాలకు తావు లేకుండా గవర్నమెంట్ ఇంత ప్రతి ఇంత ప్రతిష్టాత్మకంగా మనకి ఈ స్కూల్ను శాంక్షన్ చేసింది కాబట్టి తల్లిదండ్రులు ఇంకా పెద్ద ఎత్తున అడ్మిషన్ చేయాలని కోరుతున్నాం.